హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు భరోసా అలాగే అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు కేంద్రం నుంచి రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మీలో ఎవరైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఇరవై విడత ఎవరైతే పొందాలనుకుంటున్నారో ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈసారి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. చాలా అంటే చాలా తక్కువ మందికి అయితే పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు అయితే వస్తున్నాయి. అది కూడా ఏ రోజున వస్తుంది, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి అయితే డబ్బులు పడతాయని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వారికి అయితే కొంచెం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అలాగే కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయో మనం అయితే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏదైతే రైతు భరోసా తెలంగాణలో ఎకరానికి ఆరు వేల రూపాయలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఇవ్వాల్సిన ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అందరికైతే వచ్చేసినాయి. కాబట్టి ఇప్పుడు మన కేంద్రం నుంచి రావాల్సిన డబ్బుల గురించి అయితే మాట్లాడదామండి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే గతంలో హామీ అయితే ఇచ్చిందో హామీ ఇచ్చిన విధంగానే ఇప్పటికే పంతొమ్మిది సార్లు అంటే ప్రతి ఒక్క రైతుకైతే పంతొమ్మిది సార్లు డబ్బులు అయితే ఇచ్చిందండి. ఇచ్చిన ప్రతిసారి రెండు వేల రూపాయలు కాబట్టి పంతొమ్మిది సార్లు ఇచ్చితే ఇప్పటికే ముప్పై ఎనిమిది వేల రూపాయలు అనేది కేవలం ఒక రైతుకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే మన కేంద్ర ప్రభుత్వం అండగా ఉండడం అయితే జరిగిందండి. ఇలా ఎందుకు అండగా ఉంటున్నారంటే సరైన రైట్ లేకుండా వచ్చేసి రైతులకైతే ఇబ్బంది అయితే పడుతున్నారు. కాబట్టి ఇటు పెట్టుబడి విషయంలో వాటన్నిటికీ అనుకూలంగా ఉండడానికి కేంద్రం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పథకాలు అయితే ప్రారంభించిన విషయం మీరైతే గుర్తుపెట్టుకోవాలి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్న పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు రైతులు ఒకవేళ పొందాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరైతే ఈకేవైసీ అంటే మనమైతే రైతు అని నమోదైతే చేయించుకోవాలండి. దానికి గల ప్రాసెస్ కూడా చెప్తాం. మీ ఆధార్ కార్డు ఉంటే మీకు అయితే సరిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు ఉంటే మాత్రం ఏదైతే పిఎం కిసాన్ ఈకేవైసీ అయితే ప్రాసెస్ అవుతుందో అది అయితే విజయవంతంగా అయితే అవుతుంది. కాబట్టి తప్పకుండా మీకు అయితే ఆధార్ కార్డు అయితే ఉండాలి. అలాగే ఈసారి వచ్చేసి మనకి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయని చాలా మంది అడుగుతున్నారండి. సో రేపటి రోజున సోమవారం రోజున మనకైతే జూలై ఇరవై ఒకటో తారీఖు ఉంది కాబట్టి రేపటి రోజున అయితే వస్తుందని కొంతమంది అధికారులు అయితే చెప్తున్నారండి. ఒకవేళ వస్తే మాత్రం రేపు సాయంత్రం కల్లా మనకైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకున్న రైతులు అయితే ఉంటారో వాళ్ళకే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇతర బ్యాంక్లో ఏదైతే అకౌంట్స్ అయితే ఉన్నాయో వాటిలో అయితే తర్వాత అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి పిఎం కిసాన్ సంబంధించిన ఇరవై విడత డబ్బులు పొందితే ప్రతి ఒక్క రైతుకైతే నలభై వేల రూపాయల వరకు అయితే అవుతుంది. కాబట్టి ఎవరైతే మీరు పొందాలనుకుంటున్నారో తప్పనిసరిగా మీరైతే ఈకేవైసీ చేసుకుంటే మాత్రం ఈ డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరైతే ఈకేవైసీ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.